ఈరోజు మన రెసిపీ అండి mutton pulao చేసుకునే విధానం చూద్దామండి. చూడండి, జాపత్రి అండి, స్టార్ అండి, మరాఠీ మొగ్గ, ఇలాచి, లవంగాలండి, సాజీర ఇవన్నీ అండి మనం ఆయిల్ వేసుకుందామండి. చూడండి, మన ఆయిల్లో అండి ఇవి ఫ్రై అవుతున్నాయండి. సరిపోనేసినండి ఆయిల్, అది మీ ఇష్టము. ఉల్లిగడ్డ వేద్దామండి. ఇప్పుడు మనం సాజీర వేద్దామండి, అందులో మిర్చిలు కూడా వేద్దామండి. ఏమండి, ఇది మన మన మటన్ అండి. ఇది శుభ్రంగా కడిగిందండి. కడిగి ఇందులో అండి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, సరిపోను కారము, ఉప్పు, పసుపు, నిమ్మరసము కలిపండి. ఒక వన్ అవర్ నానబెట్టినండి, పక్కకు పెట్టేసిన. ఏమండి, ఇప్పుడు మనం పుదీనా కొత్తిమీర వేద్దామండి. కరివేపాకు వేద్దాం. రెండు స్పూన్లు అల్లం పేస్ట్ అండి. మనకు మటన్లో అల్లం ఎక్కువ ఉండాలి, రెండు స్పూన్లు వేస్తున్నా నేను. పసుపు వేద్దామండి. మన మటన్ వేద్దామండి. హాఫ్ కేజీ అండి మటన్. మన మటన్ అండి కలపాలండి, రెండు నిమిషాలకు ఒకసారి కలుపుతూ ఉండాలండి. చూడండి, మనం ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఏమండి, మన మటన్ పులావ్లో టమాటా వేస్తే టేస్ట్ వస్తుందండి. ఒక మూడు టమాటాలు వేస్తున్నాండి. ఏమండి, మన మటన్ పులావ్ అండి నాలుగు గ్లాసుల బియ్యం అండి నాయి. నేను వాటర్ అండి ఇందులో మన మటన్లో ఎనిమిది గ్లాసులు పోస్తున్నాండి. మటన్ ఉడకాలి కదా అండి. రెండు, మూడు, ఇంకా కావాలి వాటర్. నాలుగండి, ఐదు, ఆరు. మటన్ చాలా ఉడకాలి కదండి, అందుకే ఆరు పోస్తున్నా. మన మటన్లో అండి బగారాకేస్తున్నాండి, మెత్తగా ఉడుకుతుందండి, బాగుంటుందండి, మంచిగా స్మెల్ కూడా వస్తుంది. ఏమండి, మన mutton pulao టేస్ట్ చూసినండి, కొంచెం సాల్ట్ తక్కువ ఉంది, వేస్తున్నాండి నేను. సాల్ట్ సరిపోని చూసుకోవాలండి. ఏమండి, మనం అప్పుడు ఆరు గ్లాసులు వాటర్ పోస్తున్నాం కదండి, మన మటన్ ఇంకా ఉడకలేదండి. ఇంకా ఒక రెండు గ్లాసులు పోస్తున్నాండి ఈ గ్లాసుతో. ఏమండి, నాలుగు గ్లాసుల బియ్యం అండి శుభ్రంగా నానబెట్టి కడిగి నానబెట్టినండి వన్ అవరు. ఇప్పుడు మనం ఇందులో వేసుకుందామండి. నాలుగు గ్లాసుల బియ్యానికండి ఎనిమిది గ్లాసుల వాటర్ అని అండి టోటల్ అండి. మన mutton pulao అండి చూడండి, మటన్ కాబట్టి అండి మనకు అట్లా అట్లా అండి. బియ్యానికి ఒక గ్లాసు కండి రెండు గ్లాసుల వాటర్ అండి. మటన్ ఉడకాలి కదా. ఏమండి, మన mutton pulao ఒకసారి ఇలా కలిపండి. దీని మీద కొంచెం నెయ్యి వేసి నిమ్మరసం వేసి మూత పెట్టుకుందామండి. నిమ్మకాయ రసం పోద్దామండి. ఒక నాలుగు కట్ చేసినండి, మూడు మటన్లు పోస్తున్నా, ఇంట్లో ఒకటి పోస్తున్నాండి అన్నంలో. నిమ్మకాయ రస రసం వేసినాం కదండి, మంచిగా కలుపుదామండి, మంచిగా టేస్ట్ వస్తుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. నెయ్యి వేద్దామండి ఇందులో. దీని మీద అండి నెయ్యి పోసి ఒక రెండు నిమిషాల పాటు అండి మూత పెట్టి పక్కకు పెట్టేసుకుందామండి. ఐదు నిమిషాలైనా పర్వాలేదు. ఏమండి చూడండి, అయిందండి. ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకుందామండి. ఏమండి, మన ఛానల్లోని వీడియోస్ని చూడండి. Thank you అండి.